కావాలి జల్దీ సబ్స్క్రైబర్స్ చేయాలి చేయాలి జల్దీ. Full entertainment.
ఎనిమిది మంది మాత్రమే, ఎనిమిది మంది వచ్చేసేయండి. మన
ఏడు.
ఏడు మందేనా? ఆ, ఏడు మంది అంట. వెయిటింగ్. కేజీ కేక్ ఈడ చల్లారిపోతుంది.
ఆన్ గాయ్స్, ఎంతసేపు?
ఆల్రెడీ ఒకటి వేసినాము.
కాదు, జల్దీ జల్దీ.
అది ఫిఫ్టీ కేది.
అదే అదే.
Five members. ఏయ్, నలుగురే ఇక.
జీరో జీరో పోయేటాలకు కేక్ మాత్రం కిందికి వస్తారు.
అరే రెడీ ఉండరా, రెడీ ఉండరా. ముగ్గురే. Yes, ఇద్దరు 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 ఇద్దరు. బాలాజీ రెడీ ఉండరా?
జరిగే.
ఆనా జరుగునా?
మామ మళ్ళా గుడ్డ.
Yes,
ఇంకొక్కరే ఒక్కరే రండి రండి తొందరగా.
వినర్.
Chicken dinner.
రావాలి బాబు రావాలి.
అరే
ఎవరు అదృష్టవంతులు ఒక్కరు లేరురా నాయనా.
రెడీ ఉండు. ఏమైంది ఎంత లేట్?
ఒక్కరు మెయిన్.
ఒక్కరు.
ఒక్క ఒక్కరే మెయిన్.
ఆ ఒక్కరు ఎవరో కానీ అలా కవాడిస్తాం చూడు, ఏదో గిఫ్ట్ పంపిస్తాం.
అయిపోయిందా?
కేక్ కేక్ తీయర్, కేక్ తీయర్.
కేక్ ఓపెన్ చేయి.
అది పడ్డాక చూసిండు కదా, నువ్వు కొట్టాక చూసావు కదా అక్కడ.
అవు.
అన్న ఫోన్.
తిప్పరు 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 కేక్ తిప్పరు.
Hi friends.
Show me bro, show me cake.
ఎక్కువైనా అన్నారు, లక్ష మూడు అన్నారు, లక్ష ఇరవై అన్నారు.
అది ఎడిటింగ్ వీడియో మామా, ఇప్పుడు ప్రజెంట్ అంతే ఉన్నారు.
దానా కట్ చేసే నువ్వు.
నూతనంగా తోటి కట్ చేయి.
నూతన్.
ఏయ్, పోరా, కట్- కట్ చేయి పో. వీడియో వాడు.
అయ్యో, ఇందాక నువ్వు అన్నావు చూడు, వాడే.
ఆ? పోరా.
ఏమైంది అత్తమాట?
కేక్.
ఫస్ట్ ట్వంటీ కే అన్నాడు, ఫిఫ్టీ కే అన్నాడు, ఫార్టీ కే అయిపోయింది, ఎయిటీ కే అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు hundred కే వచ్చేదాకా ఇప్పుడు.
మావాడైతే మటుకు చాలా వెయిట్ చేసిండు అసలు. ఫస్ట్ ఫస్ట్ ఫైవ్ కే, తర్వాత టెన్, తర్వాత లాస్ట్ ట్వంటీ అనుకున్నాం, తర్వాత ఫిఫ్టీ అనుకున్నాం, లాస్ట్ కు హండ్రెడ్ కు సెట్ అయింది.
ఇక్కడ కట్ చేయి. ఈ మూల ఈ మూల
కేక్ కటింగ్.
ఆ,
కట్ చేయి.
టెన్ కే మా చేద్దాం.
ఆ,
అనుకున్నాం కానీ ఇక ఏడ చేయలే. ఆ, కట్ చేయి నాని.
కట్ చేయి ఈ మూల. ఆ, అట్లా అట్లా చూడు, కట్ చేయి. వస్తే కిందికి ఇట్లాను. ఆ,
అరే వాళ్ళకి ఏదో పడుతుంది.
అంతేనా?
ఇట్లా పైకి లేపు, షాక్ పైకి లేపు.
షాకిరా కొట్టరు.
షాకిరా కొట్టారు, అంతా నవ్వుకుంటారు ఇక చూసేటోళ్ళు.
అయిపోయింది. మూడు.
నువ్వు పోయి వాళ్ళ ప్రభాస్ వాళ్ళ అమ్మలా కరిచేవే.
నీ బర్త్డేనా?
ఆ కత్తలు వాడద్దని అంటే వాళ్ళ ఇంట్లో కూరలు చేయాలి.
పోమా.
You bloody క్రీమేనా?
అది అది ఉండని, అది కామెడీకి బాగా అయ్యి అయ్యో అన్నట్టుగా అది మనకొస్తుంది ఆ వీడియో.
That boys the boys.
ఎక్కడెక్కడ పోతాం?
నవ్వుకోనికి బాగుంటది, అట్లాంటి చేయాలి.
ఇటు సైడ్ ఒకరు, అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఉండండి.
నూతన బర్త్డే ఏది?
అది అయిపోయింది.
బర్త్డే నెలలో ఆ ఈ నెల కట్ చేయనందుకు ఈ నెలలో లక్ష మంది వచ్చి ఈ విధంగా సెట్ అయిపోయింది.
మొన్ననే కదా మనం మాట్లాడుకునేది కూడా మొన్ననే అసలు నేను మొన్న పండుగ రోజు.
పట్టుకోనా?
యూట్యూబర్ వాళ్ళ మమ్మీ డాడీ బాబు.
ఆ.
youtube వాళ్ళ మమ్మీ డాడీ.
పెట్టిరే.
ఏయ్, అంత ఏం
నోరు తెరిచిండు.
చాలు అది.
ఇగో వీడు వీడు ఏడుస్తుండు ఫ్రెండ్స్ కేక్ కావాలని.
రెండోసారి ఆడికి పెడతా ఒకటేసారి.
వాడిని ఎత్తుకో, వాడిని వాడిని
ఎంతైనా సరే ఒక్కసారి పెట్టాలి, మొత్తం పెట్టాలి.
నేను తినేతో నేను ఉండగా మీకెందుకు?
అక్కడ ఇక్కడ డాడీ డాడీ.
అక్కడ అక్కడ
ఏయ్.
అయిపోయింది.
కేక్ ఎందుకు పెట్టా? మీ డాడీ పెట్టినట్టు పెట్టినావు చిన్నప్పుడు.
వదులురా, నువ్వు ఉండను ఉండను వదిలేసి.
అక్కడ ఇగో డాడీ.
ఇంకా చూడు.
ఆయన తింటూనే ఉన్నాడు.
అయిపోయా అయిపోయిందా?
పెట్టి అది పెట్టు అట్లా.
తిను. క- కట్ చేసి
You are YouTuber.
లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరి నోట్లో ఒక్కొక్కరు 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 పెట్టేస్తారు.
ఆగ్రా మోసానికి కొంచెం మేడం
మేనేజర్, youtube ఛానల్ మేనేజర్.
ఏయ్. ఆ.
పట్టు నువ్వు పట్టు.
సిఇఓ.
సూపర్ బ్రదర్స్ బామర్ది.
ఆయన బయట పడద్దని వాళ్ళకి పెడుతున్నాడు మళ్ళీ ఎదురు. ఇలా ఎవరు ఛానల్ వాళ్ళ
ఎవరెవరికి పెట్టింది అంత అయితే నాకే పెట్టింది అంత లాస్ట్ టైం అయితే.
ఉంటే శివగాంధీ కదా శివాజీకి అయితే సపరేట్ ఇచ్చిన రాని వదిన.
మోసే రారా.
రా. ఆ.
బాలాజీ సైడ్ చేర్రా.
వానికి ఎట్టకని
బాలాజీ.
ఆ.
అమ్మో, వీడియోలో దాన్ని తలకాయ.
నన్ను గుర్తుపట్టాను ఫ్రెండ్స్, పతంగుల మీద పడకండి జర.
ఆ, అదేం పడదు.
కేక్ పెడుతున్నాడు నాకు అంటున్నాడు.
ఆ.
నూతన పెట్టారా? వాడు ఫీల్ అవుతుంది మధ్యలో ఉండి.
వాడు దగ్గుతాడు రా, వద్దు. వాడు తింటాడు, నోరు తెరిచినప్పుడే కప్పలా కాడు.
అరే పొద్దుగా లేచి
పడుకోయిందా? అయ్యా గోవింద వస్తలేదు, దూరం దూరం అంటే నన్ను పిలుస్తారా పిలవరానే?
ఓ
ఆ? నాకేం వద్దు కానీ నీకే పెట్ట పట్టు. ఇంకెటు
వానికి పెట్టు,
వానికి వద్దు, సరదైంది అనుకో, అప్పుడు నువ్వు పెట్టుకోవాలి.
ఊరికే పెట్టు, మూతికాడు తినబెట్టకు.
వాడు తింటాడు.
నోట్లో పెట్టి తినారా?
వానికి పెడితే మనం పెట్టుకోవాలి తర్వాత.
పమ్.
నడువా.
ఏందిరా
చిన్న సబ్స్క్రైబర్ ఆడు, వాని వద్దురా అది అంటే నువ్వు ఒక రాజకీయ నాయకుడిలాగా ఓటు హక్కు ప్రతి ఒక్కరిని.
అతమ్మా?
మాత్రం పెట్టుకున్నాడు.
సరే ఇంక ఇది ముక్కలు ముక్కలు చేసి
అడిగే తీసుకొని పెట్టి వీడియోది లేకపోతే
తిను
అత్తమ్మా కేక్ తింటావా?
దుంకకు ఇప్పుడు చేసింది.
నూతన్.
కొంచెం తినవా?
ఆహా, కొంచెమే.